హాయ్ గాయస్, నేను మీ పారిస్లో తెలుగు అబ్బాయిని. ఇక్కడ మార్కెట్ ఎలా ఉంటుంది, ఏమేం అమ్ముతారో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ చూడండి, వాటర్ మిలన్ అమ్ముతున్నాడు. మాకు అది ఒక్క పుచ్చకాయ, సగం పుచ్చకాయ నూట ఎనభై నాలుగు రూపాయలు. ఇంకా చూడండి, ఇవన్నీ ఇక ఫ్రూట్స్ ఉన్నాయి, ఆరెంజెస్. ఇవి ఫైవ్ యూరోస్ అన్నట్టు, అంటే ఐదు వందలు దగ్గర దగ్గర రెండు కిలోలకి. మొత్తం ఇక చాలా అమ్ముతారు. ఇలా ఉంటాయి అన్నమాట, ప్రతి దగ్గర అమ్ముతారు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అమ్ముతారు అన్నమాట. కూరగాయ చాలా మందికి ఇంట్రెస్ట్ కదా కూరగాయల రేట్ ఎలా ఉంటుందని. ఇక ఇది క్యాబేజీ, క్యాబేజీ ఇక్కడ వచ్చేసి మాకు తొంభై ఎనిమిది రూపాయలు పడుతుంది ఒకటి. అండ్ వంకాయ, వంకాయ ఇక్కడ మాకు మూడు పాయింట్ అంటే మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు ఏది మూడు వంకాయలకి. ఇది ప్యారిస్ అండి, చాలా ఎక్స్పెన్సివ్స్ ఉంటుంది. సో చాలా మంది కొనాలి అనుకుంటే మాత్రం టమాటా చూడండి, టమాటా టూ యూరోస్ అంటే నూట ఎనభై నాలుగు రూపాయలు. మార్కెట్ మన అందరికి తెలిసిందే ఇండియాలో కూడా ఎలా ఉంటుందో, అలా కొంచెం తక్కువకు వస్తాయి అది అన్నమాట. మా నార్మల్గా ఎవరైతే ఇంకా మాకు ఇట్లా మార్కెట్లు ఎక్కడ ఉంటాయో ఏంటో తెలియదు, మాకు ఎట్లా తక్కువలో దొరకాలి అంటే మన లిడిల్ ఉంటుంది, ఆల్డీ ఉంటుంది, తర్వాత క్యారీఫోర్ ఉంటుంది, ఇంటర్మార్ష్ ఉంటుంది, ఆషన్ ఉంటుంది. The best అంటే ఆషన్ అండ్ లిడిల్ అన్నట్టు కొంచెం తక్కువకు వస్తాయి మన అన్నిటికీ, అది చాలా బెస్ట్. ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వచ్చేవాళ్ళు ఆర్ ఎల్స్ ఉన్న వాళ్ళకి కొంచెం తెలియకపోతే ఆషన్ అండ్ నియర్ బై ఎక్కడైనా ఉంటుంది, ఆషన్ అండ్ లిడిలు ఇవి ఎక్కడైనా ఉంటుంది, చూసుకోండి.
Deux kilos cinq euros.
Carrot carrot one point eight two seventy అట్లా. సో దగ్గర దగ్గర ఇంకా మీకు మాకైతే ఇక్కడ రెండు వందలు మినిమం మేము రెండు వందలు పెడతా కానీ మాకు కేజీ అట్లా రాదు. సో మొబైల్ షాప్స్ ఇవి పెడతారు అనమాట. ఇవి ర్యాండమ్గా కొంచెమే ఉంటాయి షాప్స్ అంతే. కొన్ని బట్టలు, కొన్ని ఇంట్లోకి సంబంధించినవి, కొన్ని మొబైల్స్ సంబంధించినవి, కొన్ని కూరగాయలు అండ్ ఇంకా కొన్ని వా ఫ్రూట్స్ షాపు ఇవే అన్నట్టు. ఈ బట్టలు చిన్న చిన్న బట్టలు మూడు యూరోలు, రెండు యూరోలు, ఆరు యూరోలు ఇలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి. కాకపోతే మాకు మేము ఇక్కడ తెచ్చుకునే బాగుంటాయి. ఇప్పుడు ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ డస్ట్బిన్ అనుకో, లైక్ ఇంట్లో తుడు తుడుచుకోనిక ఇది ఇది ఒకటి. అండ్ ఇవన్నీ ఇవన్నీ మేము మాత్రం మార్కెట్ నుంచి ఇక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మేము బయట ఇంతకుముందు ఒక దగ్గర ఉండేది, అక్కడ ఉన్నప్పుడు కొన్నది. ఇవి అయితే తక్కువగా వస్తాయి కంపేర్ టు సూపర్ మార్కెట్ అవి చూసినప్పుడు.
ప్యారిస్లో ఏంటి కొంతమందికి ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది, కానీ మరీ అంత ఎక్స్పెన్సివ్ కాదు. మీరు కంపేర్ టు కొన్ని కొన్ని చూసుకుంటే మాత్రం మీకు నచ్చిన ఫుడ్ తీసుకోవాలి అనుకుంటే కొన్ని సూపర్ మార్కెట్లో, కొన్ని మార్కెట్లు ఇట్లా. మనది ఏంటి అంటే మన ఓపిక, అది తిరగాలి. మన ఓపిక ఉంటే ఒక టైం లిమిట్ ఇట్లా పెట్టుకొని మన ఓపికతోని మనం అక్కడిక్కడ తిరిగినాం అనుకో కొంచెం మనకి దొరుకుతాయి అన్నట్టు అన్నీ మనకు కావాల్సినవి. జ్యువెలరీస్ చూడండి, చెర్రీస్ చూడు ఎంత బాగున్నాయో. చెర్రీస్ చాలా అంటే చాలా బాగున్నాయి. కొంబి సంధి బందీస్ అంటే ఎనిమిది యూరోలు, అంటే చెర్రీ కేజీ ఏడు వందల తొంభై రూపాయలు, ఏడు వందల ఎనభై రూపాయలు ఉన్నాయి.
C'est bon, madame. Alors les deux, ça vous fera sept euros dix.
బాగాలేదు.
Allez-y.
ఇప్పుడే టమాటాలు కొనడం జరిగింది. మాకు రెండు కిలోలు కలిసి రెండు వందల తొంభై రూపాయలు పడింది.
Ce sera tout baba.
Combien
C'est un quatre-vingt-dix-neuf le kilo.
San control.
Tu veux la fraise ou pas? Non?
So
Melon, quel?
ఇట్లా ఆకలైనప్పుడు తినాలన్నమాట. ఇట్లా ఫ్రీగా ఇస్తారన్నమాట మొత్తం. తీయ ఉంది, తీయ ఉంది.